Hi friends, welcome back to Poornimafamily channel. మీలో ఎంతమందికి సుబ్బయ్య గారి హోటల్ గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది వచ్చేసి సుబ్బయ్య గారి హోటల్ నుంచి బుట్ట భోజనం అండి. చాలామంది ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కదండి, నాన్ వెజ్ అస్సలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే సుబ్బయ్య గారి హోటల్ అయితే మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే అక్కడ ప్యూర్ వెజ్ సూపర్ టేస్ట్లుగా ఉంటాయండి. కర్రీస్ అవి కూడా చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది సుబ్బయ్య గారి హోటల్లో ట్రై చేశారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే ఇది సెకండ్ టైము, చాలా బాగుంది, అందుకని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి బుట్ట భోజనం అండి. ఇది దగ్గర ఒక 4 మెంబర్స్కి అయితే మనకి సరిపోతుంది. అది పెద్దవాళ్ళకైతే 4 మెంబర్స్కి, పిల్లలైతే చెప్పవసరం లేదు, ఇంకా ఎక్కువ మందికే సరిపోతుంది పిల్లలు కానీ ఉన్నారంటే. చూసారు కదండి, మనకి కర్రీస్ అవని కర్డ్ అండి. స్టార్టింగ్ స్టార్టింగే చల్ల చల్లగా పెరుగు అయితే వచ్చేసింది. అన్ని వెరైటీలన్నీ మనం భోజనాల్లో తినే అన్ని వెరైటీలాగా ఇస్తారు. ఇది వచ్చేసి పులిహోర అండి, పులిహోర. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కర్రీస్ అండి, రకరకాల కర్రీస్ అయితే ఉంటాయి. ఓపెన్ చేసిన తర్వాత అయితే పేరు చెప్తాను. మనకి పొళ్ళికి వేసుకోవడానికి నెయ్యి కూడా ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది బిర్యానీ అండి. బిర్యానీ ఒకటి, పులిహోర ఒకటి, రెండు ఆప్షన్లు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అలాగా మొత్తం అన్నీ మేమైతే ఓపెన్ చేసుకున్నాము. చాలా బాగుంటుందండి. బుట్ట కూడా మనకి ఎలాగ ఇస్తారంటే ఇవి పాపడ్స్. నెక్స్ట్ బుట్ట వచ్చేసి మనకి కమ్మరేకుల బుట్ట ఉంటుంది చూడండి, పాతకాలం నాటి ఆ కమ్మరేకుల బుట్ట అయితే ఇస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆనపకాయ పులుపు పెట్టి కూర అండి, వంకాయ ఆనపకాయని, చాలా బాగుంది. ఇది వచ్చేసి పప్పు టమాటీని. నెక్స్ట్ వచ్చేసి మనకి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఒకటి ఉందండి. అన్ని రకాల కాయగూరలతో మిక్స్డ్ వెజిటేబుల్ చేశారు. ఒకటి సాంబార్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రైస్ కూడా చాలా ఇచ్చారండి, ఫ్రైస్ బాగున్నాయి. ఇది రసం అండి. మనకి అన్నిటిలోనూ స్పెషల్ ఏంటంటే కొబ్బరి తురుము వేశారండి, అది ఇంకా చాలా బాగుంది ఆ ఫ్లేవర్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇది వంకాయ పచ్చడి అండి, పుల్ల పుల్లగా చాలా మంచి టేస్ట్ అయితే ఉంది. మనకి పొడుల్లో వేసుకోవడానికి, కర్డ్లో వేసుకోవడానికి లైట్గా సాల్ట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి కందిపొడి అండి. నెక్స్ట్ కరివేపాకు పొడి. ఇలాగ పొళ్ళుతోనూ అన్ని రకాల కూరలతోనూ విందు భోజనం లాగా అయితే ఉంటుందండి. మ్యాక్సిమం మీరు ట్రై చేయండి. స్వీట్ వచ్చేసి మనకి కాకినాడ కాజా అయితే ఇచ్చారు. చూసారు కదండి, బుట్ట అయితే మంచి డిఫరెంట్గా ఉంటుంది. మీలో చాలామంది చూసే ఉంటారు. కాకినాడ కాజా మొత్తం 4 మెంబర్స్కి సరిపోతుంది అని చెప్పేసి కదండి ఇచ్చారు మీల్స్. అలాగా 4 అయితే ఇచ్చారు స్వీట్స్. నెక్స్ట్ వచ్చేసి పేపర్ ప్లేట్స్ కూడా ఇచ్చారు. కొంచెం వాటర్ తడిచిందండి పేపర్ ప్లేట్స్కి, మరి ఆ బుట్టలో నుంచి వాటర్ చెమ్మ వచ్చేస్తుంది కదా. ఇక్కడ అరిటాకులు ఉన్నాయి, ఇంక రైసే ఉంటుంది అనుకుంటే అడుగున ఫ్రై కూడా ఉందండి. బీట్రూట్ ఫ్రై, మళ్ళీ అలాగే బెండకాయ 65 అండి, పలుకులు వేసి బెండకాయ 65. అలాగా ఇన్ని ఫ్రై ఐటమ్స్, ఇన్ని కర్రీస్తోని, 2 రకాల రైస్ ఐటమ్స్, పులిహోర, బిర్యానీతోని మంచి విందు భోజనం అయితే చెయ్యొచ్చండి. సుబ్బయ్య గారి హోటల్ మంచి ఫేమస్ అండి, మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. చాలా మంచి ఫేమస్. రైస్ కూడా క్వాంటిటీ ఎక్కువే ఇచ్చారు, క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫుల్గా తినే వాళ్ళకైతే ఇది చాలా సఫిషియెంటేనండి. చాలా బాగుంటుంది. అన్ని రకాల కూరలతోని ఒక విందు భోజనం చేసినట్టుగా ఉంటుంది. మరి తక్కువ తక్కువ లిమిట్గా తినే వాళ్ళకి, చిన్నపిల్లలు ఉన్నక్కడైతే మరి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే. మరి ఇవి రెండు పూటలకి వచ్చేస్తుంది ఈజీగానే. చూసారు కదా, ఫైనల్గా ఐటమ్స్ అయితే ఇలాగ ఓపెన్ చేసాము. చాలా చూడడానికి ఎంత బాగున్నాయి. పికిల్ అయితే కాలీఫ్లవర్ పికిల్ ఇచ్చారండి. చాలా టేస్ట్గా ఉంది ఆ పికిల్ కూడా డిఫరెంట్గాన. చూసారు కదండి, మీకు నచ్చితే తప్పకుండా ఈ బుట్ట భోజనం అయితే ఆర్డర్ పెట్టుకొని ఒక్కసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, ఎమ్మీ టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. Thank you for watching.